Hello friends, welcome back to our channel. నిరుద్యోగ యువత ఉద్యోగాల కోసం పట్టణ ప్రాంతాల్లో తమ సమయాన్ని వృధా చేసుకునే బదులు ఉన్న ఊరిలోనే చక్కటి వ్యాపారం చేసుకోవడం ద్వారా మంచి ఆదాయం పొందే వీలుంటుంది. వ్యవసాయ సంబంధిత వ్యాపారాలు చేయడం ద్వారా మంచి ఆదాయం పొందొచ్చు. అందుకే మీ గ్రామంలోనే ఉంటూ చక్కటి ఆదాయం పొందే బిజినెస్ల గురించి ప్రస్తుతం మనం తెలుసుకుందాం. భారత్లో తేనెను వినియోగించడం ప్రతి ఇంట్లో కనిపిస్తోంది. ముఖ్యంగా డిమాండ్కు తగ్గ తేనె సరఫరా మన దేశంలో జరగడం లేదు. దీంతో విదేశాల నుంచి సైతం తేనెను దిగుమతి చేసుకోవాల్సిన పరిస్థితి. గిరిజనులు అటవీ ప్రాంతాల నుంచి సేకరించి విక్రయిస్తూ ఉంటారు. అయితే తేనె వాడకం మాత్రం రోజు రోజుకు పెరిగిపోతోంది. ముఖ్యంగా ఆయుర్వేద మందుల్లో కూడా తేనెను విరివిగా వాడుతూ ఉంటారు. అయితే చంటి పిల్లలకు తేనె తాగించడం మనకు ప్రాచీన కాలం నుంచి వస్తున్న ఆనవాయితీ. ఇదిలా ఉంటే మీరు మీ గ్రామంలోనే వ్యాపార అవకాశాల కోసం చూస్తున్నట్లయితే తేనెటీగల పెంపకం, తేనె ఉత్పత్తి ఒక అద్భుతమైన వ్యాపారం. ఈ వ్యాపారానికి 365 రోజులు డిమాండ్ ఉంటుంది. అంతేకాదు, ఈ వ్యాపారానికి పెద్దగా భూమి కూడా అవసరం లేదు. తేనెటీగల పెంపకంలో నైపుణ్యాన్ని పెంచుకుంటే చాలు. తేనెటీగల సాగు చేసే ఉత్పత్తికి సంబంధించి పలు వ్యవసాయ విశ్వవిద్యాలయాల్లో రైతులకు ప్రత్యేక శిక్షణ అందిస్తున్నారు. తెలంగాణలో ఆచార్య జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం పలు అవగాహన కార్యక్రమాలను రైతుల కోసం నిర్వహిస్తోంది. ముఖ్యంగా తేనెటీగల పెంపకానికి ఖాళీ ప్రదేశాలు, తోటలు ఉంటే సరిపోతాయి. ఈ తోటలోనే మీరు తేనెటీగలను పెంచొచ్చు. తేనెటీగలను పెంచేందుకు ప్రత్యేకమైన బాక్సులను తయారు చేయించుకోవాలి. ఐరోపా రకానికి చెందినటువంటి తేనెటీగలను కొనుగోలు చేసుకోవాలి. మన దేశంలో ఎక్కువగా 4 రకాల తేనెటీగలను పెంపకానికి వాడుతూ ఉంటారు. Indian hive bees, rock bees, little bees, European మరియు ఇటాలియన్ తేనెటీగలు, డామర్ బీ లేదా స్టింగ్లెస్ బీ తేనెటీగలు పెంపకానికి అనువైనవి. లో పండ్ల తోటలు అలాగే పూల తోటలు చాలా ఉంటే మంచిది. మంచి మంచి మకరందం వాటికి లభిస్తుంది. అప్పుడే తేనె ఉత్పత్తి కూడా పెరుగుతుంది. తేనెటీగలను పెంచే బాక్స్ కింద మంచినీటి తొట్లను ఏర్పాటు చేస్తే మంచిది. ముఖ్యంగా ఎండాకాలంలో మంచినీరు లభించక తేనెటీగలు చనిపోతూ ఉంటాయి. అలాగే తేనె ఉత్పత్తిని జరిగిన తర్వాత వాటిని ప్యాకింగ్ అలాగే మార్కెటింగ్ చేసేందుకు ఓ ప్రత్యేకమైన గోడౌన్ ఏర్పాటు చేసుకుంటే మంచిది. తద్వారా మీరే మీ సొంత బ్రాండ్ను ఏర్పాటు చేసుకుని తేనెను నేరుగా సూపర్ మార్కెట్లు, కిరాణా షాపుల్లో విక్రయించవచ్చు. ఇందుకోసం నగరాల్లోని హోల్సేల్ మార్కెట్లలో ఓ షాప్ను అద్దెకు తీసుకుని రిటైలర్లకు విక్రయిస్తే మంచిది. అప్పుడు మీ ఆదాయం కూడా భారీగా పెరుగుతుంది. మీ ఆదాయం పెరిగే కొద్దీ తేనెటీగల ఫామ్ల సంఖ్య పెంచుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా పని వాళ్ళ సంఖ్యను కూడా పెంచుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.